అనుపసముద్రంపేటలో ఎంతో ప్రసిద్ధి చెందిన దర్గా అభివృద్ధికి కృషి చేస్తామని జిల్లా కలెక్టర్ ఆనంద్ చెప్పారు. శుక్రవారం ఏఎస్పేట దర్గాను కలెక్టర్ సందర్శించి ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దర్గాకు సంబంధించిన విశేషాలు, భక్తులకు అందిస్తున్న సౌకర్యాలను వక్ఫ్ DO Hussain collector కు వివరించారు. దర్గా పరిసరాల్లో చెత్తను రోడ్డుపైనే వేయడంతో భక్తులు ఇబ్బందులు పడుతున్నారని, దర్గా సమీపంలోని ఇళ్లు, లాడ్జీలు, హోటళ్ల నిర్వాహకులు సెప్టిక్ ట్యాంకులు కట్టుకోకుండా కాలువలోకి వ్యర్థాలను వదలడంతో చాలా ఇబ్బందికరంగా ఉంటుందని సర్పంచ్ కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు. ఈ విషయమై సెప్టిక్ ట్యాంకులు లేని వారిని గుర్తించి వారికి నోటీసులు ఇచ్చి కఠిన చర్యలు తీసుకోవాలని పంచాయతీ కార్యదర్శిని కలెక్టర్ ఆదేశించారు.
వీరి మీద అలిగేషన్స్ వలన ఆయనకు మాకు వివాదాలు ఉన్నాయి.
और
గులాబ్ పువ్వులు ఇక్కడ ఉన్నప్పుడు మన వాటర్ ఫెసిలిటీ లేనప్పుడు
251 हमारे सगीरा व कबीरा गुनाहों को माफ़ फरमा। अल्लाह हमारे जाने अनजाने गुनाहों को माफ़ फरमा। अल्लाह जो हाज़िरी दी है हाज़िरी को कबूल फरमा। मदीना ख्वाजा ए जूद व करम हम व फज़ल सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून। 29 को फेस्टिवल है, उस फेस्टिवल आप
كما أمر. لا إله إلا الله.